Welcome to T G news Telugu T V one four. నేను మీ సుమన్. ఈరోజు ముందుగా మనం హైడ్రా గురించి మాట్లాడుకుందాం. హైడ్రా అంటే ఏంటి, అసలు వీళ్ళ పని ఏంటి, వీళ్ళు చేయాల్సింది ఏంటి? కబ్జాకి గురైన ప్రభుత్వ ఆస్తులు, స్థలాలు మరియు చెరువులు కాపాడడమే వీళ్ళ పని, అంతే కదా? సరే, ఒకసారి ఈ వీడియో చూడండి, తర్వాత మాట్లాడదాం.
చేస్తామని చెప్పింది నిజమేనని అంగీకరించింది. అయితే ఆ కాలేజీ పేదల కోసం పనిచేస్తున్నందున చర్యలు తీసుకోవటానికి ఆలోచించాల్సి వస్తోందని వివరణ ఇచ్చింది. సామాజిక కారణాల
వీడియో చూసారు కదా. ఇక్కడ విషయం ఏంటంటే, రెండు రోజుల క్రితం హైడ్రా కమిషన్ రంగనాథ్ గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఒక ప్రెస్కు ఒక వీడియో ఇచ్చారు. ఏంటంటే, సల్కం చెరువులో కట్టిన ఓవైసీ కాలేజ్ ఎందుకు కూల్చడం లేదు అనే దానిపై ఒక వివరణ ఇచ్చారు. ఏంటి అంట ఆ వివరణ అంటే, ఆ కాలేజీలో పేద మహిళలు, పేద విద్యార్థులు చదువుతున్నారంట. సరే అండి, మంచిగా ఉంది. అందులో చదివే వాళ్ళు పేదవాళ్ళు కావచ్చు, మరి అది దాని ఓనరు, కాలేజీ ఓనరు పేదవాడు కాదు కదా. కానీ మరి ఇక్కడ మీరు చేస్తుంది ఏంటండి, ఇక్కడ కూల్చేటి మొత్తం పేదవాళ్ళ ఇల్లులే. ఇప్పటి వరకు మీరు చేసిందంతా పేదవాళ్ళ ఇల్లులే. ఈఎంఐలు కట్టుకుంటూ, లోన్లు తెచ్చుకొని మధ్య తరగతి వాళ్ళ మీద మాత్రమే హైడ్రా అని మీరు మళ్ళొక్కసారి రుజువు చేశారండి. అక్కడ పేదవాళ్ళు లేరా? మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి T G news Telugu T V one four. నేను మీ సుమన్. Thank you.